శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ సంవత్సరం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఆ రాశి ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి పదవ రాశి makara rashi. makara rashi జాతకులకు విశ్వావసు నామ సంవత్సరం ఏ విధమైనటువంటి అనుకూల పరిస్థితులు ఉంటాయి, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు వహించాలి మరి అనే విషయాలను చూసినప్పుడు మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలతో makara rashi. అదేవిధంగా జో జా జీ జూ జే జో ఖా గా గి ఈ అక్షరాలతో ఉన్నటువంటి పేర్లు పేర్లు వాళ్ళు కూడా దీన్ని మకర రాశిని చూసుకోవచ్చు. makara rashi జాతకులకు ఈ సంవత్సరం గమనించినప్పుడు ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం ఉంది. రాజపూజ్యం నాలుగుంటే అవమానం అనేది ఐదు కనబడుతూ ఉంది. అయితే ఆదాయం తక్కువ వ్యయం ఎక్కువ అని ఇక్కడ చూసుకోకూడదు. ఎందుకంటే శుభకార్యాలు జరిగే సూచనలుంటే గృహాలలో మరి వ్యయం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ వ్యయం అనేది ఖర్చులాగా భావించకుండా శుభకార్యం చేశామనే తృప్తి ఒకటి ఉండాలి. మరి makara rashi జాతకులను గమనించినప్పుడు గురువు గ్రహాన్ని పరిశీలించినప్పుడు ఈ సంవత్సరం గురు సంచారాన్ని చూసినప్పుడు పదమూడు మే తర్వాత పంతొమ్మిది అక్టోబర్ నుండి డిసెంబర్ నాలుగు వరకు, తర్వాత ఇక్కడ చూసినప్పుడు ఐదు ఏడు స్థానాలలో గురువు అనుకూలంగా ఉన్నాడు. ఐదవ స్థానము ఏడవ స్థానము చాలా విశేషమైనటువంటి స్థానాలుగా గురుగ్రహానికి చెప్తూ ఉంటారు. అయితే ఈ ఐదు ఏడు స్థానాలలో గురువు అనుకూలంగా ఉన్నప్పుడు ముఖ్యంగా నూతన వ్యాపారాలు, నూతన పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఏ ఏది ప్రారంభం చేసినా దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనోవాంఛ సిద్ధి కలుగుతూ ఉంటుంది.
కార్య అనుకూలత అనేది జరుగుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా వీరికి ఈ సంవత్సరము ఎక్కువ వచ్చే అవకాశాలు గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు కనబడుతూ ఉన్నాయి. తర్వాత ఏడవ స్థానంలో గురువు ఉన్నప్పుడు కూడా కార్యసిద్ధి, అదేవిధంగా శారీరక సౌఖ్యం, ఆరోగ్యం, అధికారులతో మెప్పుదల అనేది ఈ సంవత్సరం వీరికి గురుగ్రహం అనుకూలత వలన కనబడుతూ ఉంది. తర్వాత శనిగ్రహాన్ని పరిశీలించినప్పుడు వీరికి ఏప్రిల్ పదిహేడు వరకు, తర్వాత అక్టోబర్ పదకొండు నుండి జనవరి పది వరకు ద్వితీయ స్థానంలో శని అనుకూలంగా లేడు. తర్వాత వీరికి మళ్ళా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుండి అక్టోబర్ పది వరకు, మరలా జనవరి పదకొండు నుండి సంవత్సరం మొత్తం కూడా ఆరో స్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం చెప్పవచ్చు వీరికి. ముఖ్యంగా గత సంవత్సరం ఏదైతే అనారోగ్య సమస్యలు ఉండెనో ఈ సంవత్సరం అటువంటి అనారోగ్య సమస్యలు ఏవి లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. రాహుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మూడు రెండు స్థానాలలో రాహుగ్రహం, మూడో స్థానం సంచారంతో మరి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మాత్రం తొమ్మిది ఎనిమిది స్థానాలు అనుకూలంగా లేవు వీరికి. కాబట్టి ఈ సంవత్సరం మొత్తానికి గమనించినప్పుడు మకర రాశి జాతకులకు గత సంవత్సరం కంటే మెరుగ్గా ఈ సంవత్సరము గత కొద్ది సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి వీరికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఎందుకంటే గురువు ఐదు ఏడు స్థానాలలో ఉన్నప్పుడు అన్నిటా లాభాలు వ్యాపారస్తులకు, రైతన్నలకు, కళాకారులకు, విద్యార్థులకు, యువతీ యువకులకు, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు, తర్వాత రాజకీయ నాయకులకు అందరికీ కూడా చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది. మకర రాశి జాతకంలో ఉన్నటువంటి మరి వారి యొక్క నక్షత్రాల ఫలితాన్ని చూసినప్పుడు కూడా మనకు ఉత్తరాషాఢ నక్షత్రానికి మధ్యలో నాలుగు మాసాలు కొంత అనుకూలంగా లేదు. తర్వాత శ్రవణ నక్షత్రానికి ముఖ్యంగా వారికి మధ్యలో నాలుగు మాసాలు అనుకూలంగా ఉండదు. తర్వాత ధనిష్ట నక్షత్ర జాతకులకు మాత్రం పన్నెండు మాసాలు అనుకూలంగా ఉంది కాబట్టి వీరు ఇప్పుడు మేము వివరించిన దాని ప్రకారంగా మరల మరల తేదీలు అనుమానంగా ఉంటే మరల మరల ఒకసారి రివ్యూ చేసుకొని చూడండి. తప్పకుండా ఆ తేదీలలో మరి సూచించిన సూచన ప్రకారంగా మీరు ఉంటూ ఉంటే మీకు వైభవంగా ఉంటూ ఉంటుంది. తర్వాత గురు ఫలితం చాలా బాగా ఉంది. శని కూడా అనుకూలంగా కొంతకాలం ఉన్నాడు. మరి రాహువు కూడా కొంత అనుకూలంగా ఉన్నాడు. కేతువు మాత్రం కొంత అనుకూలంగా లేడు. కాబట్టి ఈ గ్రహ గమనాన్ని బట్టి makara rashi జాతకులు వీలైనంత వరకు మరి కొత్త వ్యాపారాలు పెట్టినా కూడా జైంట్ వ్యాపారాల్లో భాగస్వాములు కాకుండా మీకున్న దాంట్లో సుఖవంతమైనటువంటి జీవితాన్ని పొందుతూ, ఇంట్లో చిన్న చిన్న కలతలు ఏర్పడుతూ ఉంటాయి, కలహాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రతిదానికి కూడా బాధపడకుండా మరి యొక్క makara rashi జాతకులు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా జగన్మాత యొక్క ఆరాధన చేయండి, చండీమాత యొక్క ఆరాధన చేయండి. తర్వాత దైవ దర్శనం, మీ ఇంటి ఇష్టదేవత ఎవరైతే ఉంటూ ఉంటారో అక్కడ దైవ దర్శనాలు చేసుకోండి. మీ ఇంట అంతా కూడా శుభకార్యాలు జరిగే సంవత్సరంగా విశ్వావసునామ సంవత్సరాన్ని చెప్పవచ్చు. ముఖ్యంగా మరి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో makara rashi వారు దాదాపు వీరు అనుకూలమైనటువంటి వాతావరణం తెచ్చుకోవడానికి సుముఖంగా ఉంటూ ఉంటారు. మిమ్మల్ని విమర్శించే వాళ్ళకు కూడా మీరు ఎదురుగా చెప్పే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. గత కొంతకాలంగా బాధపడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరం అయిపోయి ఈ సంవత్సరం మీకు వైభవంగా ఉంటుంది. ఓం తత్సత్. ఆదివారము తేదీ ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈ గ్రహణం చంద్రగ్రహణం కాబట్టి మరి ఈ చంద్రగ్రహణం అనేది ముఖ్యంగా శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు వాళ్ళు చూడకూడదు. మేష వృషభ మిథున రాశి వారికి గ్రహణం చూడరాదు, వారికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. తర్వాత ఇదే సంవత్సరము పాల్గొన శుక్ల పౌర్ణిమ మంగళవారం రోజున మరొక చంద్రగ్రహణం కూడా వస్తూ ఉంది. ఈ చంద్రగ్రహణం వల్ల ముఖ్యంగా మఖా పుబ్బా నక్షత్ర జాతకులు, కర్కాటక సింహరాశి వాళ్ళు ఈ గ్రహణం చూడవద్దని చెప్పేసి మరి గ్రహణం యొక్క పరిస్థితిని చెప్తూ ఉన్నారు. తర్వాత విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి నవనాయకులను గమనించినప్పుడు భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత ఈ సంవత్సరము ముఖ్యంగా కర్తరి మే నాలుగో తేదీ నుండి మే ఇరవై తొమ్మిదో తేదీ వరకు వాస్తుకర్తరు ఉంటుంది. తర్వాత జూన్ పదో తేదీ నుండి జూలై తొమ్మిదో తేదీ దాకా గురుమౌఢ్యం ఉంటుంది. తర్వాత పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రమౌఢ్యమి. తర్వాత ఈ సంవత్సరము వైశాఖ బహుళ తదియ అంటే మే పదిహేనవ తేదీ గురువారం నుండి సార్త త్రికోటి సహిత సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే ఈ సరస్వతీ నది అనేది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రయాగరాజులో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంది. అదేవిధంగా కాళేశ్వరంలో కూడా అంతర్వాహినిగా ప్రవేశించే ఈ యొక్క సరస్వతీ నది పుష్కరాలు, పుష్కర స్నానం అనేది చాలా శ్రేష్టంగా చెప్తూ ఉంటారు. తర్వాత ఈ గ్రహస్థితిని గమనించినప్పుడు మామూలు వర్షాలు, ఆహార ధాన్యాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. రైలు, విమాన, రోడ్డు ప్రమాదాలు, బట్టలు, బంగారు వ్యాపారులకు నష్టం వచ్చే అవకాశం, పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు, మహిళలు క్రీడారంగంలో, విద్యారంగంలో రాణింపు ముందుకు పోతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం కులాంతర వివాహాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కలహాలు, విడాకుల దాకా వెళ్ళే అవకాశం కూడా గ్రహస్థితిని బట్టి చెప్పవచ్చు. సినిమా రంగము, IT రంగంలో సరిగా అభివృద్ధి కనిపించడం లేదు. సోలార్ విద్యుత్తు వాడకం బాగా పెరుగుతుంది. తర్వాత ఆషాఢ భాద్రపద మాసాలలో తుఫాన్లతో పాటు ప్రజలకు కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అయితే అన్నిటికంటే శ్రేష్టం ఏమిటంటే ప్రపంచంలో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి.
ఆర్థిక, వైమానిక, వేద, సంగీత, వృత్తి విద్యలలో భారతదేశం యొక్క పేరు చాలా వైభవంగా నిలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది మనకు విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి కొన్ని ఫలితాలను మాత్రమే మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరూ కూడా భగవంతుని యొక్క ఆరాధన చేస్తూ అన్ని విషయాలలో విజయం సాధించాలని కోరుకుంటూ ఓం తత్సత్.